గాండీవం పట్టిన మహావీరుడు, పాశుపతాస్త్రాన్ని సంపాదించిన ప్రపంచయోధుడు. అలాంటి అర్జునుడు ఒకానొక సందర్భంలో ఓ స్త్రీకి తల్లి అని నమస్కరించాడు. అంతే, ఆ క్షణం ఆ స్త్రీ కోపం కట్టలు తెంచుకుంది. నువ్వు నపుంసకుడివిగా మారుతావు అంటూ భయంకరమైన శాపమిచ్చింది. ప్రపంచంలోనే అత్యంత అందమైన అప్సరస ఇచ్చిన ఆ శాపం ఒక వీరుడి జీవితాన్ని, మొత్తం అజ్ఞాతవాసాన్ని ఎలా మార్చింది? ఇదే ఆ ఊర్వశిశాపం వెనక ఉన్న అసలు కథ. హాయ్ ఫ్రెండ్స్, మనం మహాభారతంలో ఒక కీలకమైన దశలో ఉన్నాం. పాండవులు వనవాసం పూర్తి చేసుకుని తమను తాము దాచుకోవాల్సిన అజ్ఞాతవాసంలోకి అడుగుపెట్టబోతున్నారు. అయితే అర్జునుడు తన ఆయుధమైన గాండీవాన్ని వదిలి బృహన్నల వేషం వేయడానికి ఒక బలమైన కారణముంది. అదే ఊర్వశిశాపం. సాధారణంగా శాపాలు జీవితాలను నాశనం చేస్తాయి. కాని ఈ శాపం అర్జునుడికి, పాండవులకు, చివరికి మహాభారత యుద్ధానికి ఎలా ఉపయోగపడింది? అర్జునుడు స్వర్గానికి ఎందుకు వెళ్ళాడు? అప్సరస ఊర్వశి ఎవరు? అర్జునుడు ఆమెను తల్లి అని ఎందుకు పిలవాల్సి వచ్చింది? ఈ డ్రమాటిక్ ఎపిసోడ్ను పూర్తి వివరాలతో చూద్దాం. Let's dive into the story. పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు అర్జునుడు శివుడి నుంచి పాశుపతాస్త్రం పొందిన తరువాత ఇతర దివ్యాస్త్రాల కోసం ఇంద్రుడి ఆహ్వానంపై స్వర్గానికి వెళ్ళాడు. ఇంద్రుడు స్వయంగా అతన్ని తన కొడుకులా చూసుకున్నాడు. ఆ సమయంలో ఊర్వశి దేవలోకంలోని అప్సరసల్లోకెల్లా అత్యంత అందమైనది. ఆమె అర్జునుడి తేజస్సు, పరాక్రమం, రూపాన్ని చూసి తీవ్రంగా ఆకర్షితురాలైంది. ఒక రాత్రి ఊర్వశి ఎంతో అలంకరించుకుని తన మనసులోని మాట చెప్పడానికి నేరుగా అర్జునుడి నివాసానికి వచ్చింది. ఆమె అద్భుతమైన అందాన్ని చూసి కూడా అర్జునుడు నిగ్రహాన్ని కోల్పోలేదు. కేవలం వినయం చూపించాడు. అర్జునుడు ఊర్వశి ప్రతిపాదనను వినగానే దిగ్భ్రాంతి చెందాడు. తల్లీ, నన్ను క్షమించు. నువ్వు మా కురువంశం యొక్క పూర్వీకుడైన పురూరవుడి భార్యవు. కాబట్టి మా వంశంలో ఉన్న అందరికీ నువ్వు తల్లితో సమానం. నా దృష్టిలో నువ్వు ఎప్పుడూ పూజ్యురాలవి. నీ గురించి నేను వేరేలా ఊహించలేను అని ఆమె పాదాలకు నమస్కరించి వినయంగా తిరస్కరించాడు. కాని ఊర్వశి దీన్ని అస్సలు జీర్ణించుకోలేకపోయింది. ఒక అప్సరస ప్రేమను నిరాకరించడం, పైగా తనను తల్లి అని సంబోధించడం ఆమె అహంకారానికి నచ్చలేదు. ఆగ్రహంతో ఊర్వశి అర్జునుణ్ణి నపుంసకునిగా మారుతావు అంటూ భయంకరమైన శాపమిచ్చింది. అర్జునుడు భయపడి వెంటనే ఇంద్రుడి దగ్గరకు వెళ్లి జరిగిన విషయం చెప్పాడు. ఇంద్రుడు అర్జునుడి ధర్మాన్ని, నిగ్రహాన్ని మెచ్చుకున్నాడు. అతను ఊర్వశిని శాంతపరిచి శాప తీవ్రతను తగ్గించాడు. ఇంద్రుడు, ఈ శాపం నీవు కోరుకున్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. నీవు దీన్ని కనీసం ఒక సంవత్సర కాలంపాటు ధరిస్తావు. ఈ సమయంలో నీ ఆయుధాల శక్తి తగ్గదు, నీకు ఎటువంటి అవమానం జరగదు అన్నాడు. అజ్ఞాతవాసంలో అర్జునుడు ఈ శాపాన్ని వరంగా ఉపయోగించుకుని బృహన్నల వేషంలో దాక్కున్నాడు. ఆ విధంగా ఊర్వశిశాపం అర్జునుడికి ఒక వరంగా, కష్టకాలంలో సురక్షితమైన వేషంగా ఉపయోగపడింది. చూశారా, కొన్నిసార్లు మనం భయపడే శాపాలు లేదా కష్టాలే సరైన సమయంలో మనకు గొప్ప పరిష్కారాన్ని, రక్షణను ఇస్తాయి. అర్జునుడి విషయంలో ఇదే జరిగింది. మరి మిగిలిన పాండవులు, ధర్మరాజు, భీముడు, ద్రౌపది ఎలాంటి వేషాలు వేశారు? వారు ఎక్కడ దాక్కున్నారు? వారికి అక్కడ ఎదురైన అతిపెద్ద సమస్య ఏమిటి?
అవన్నీ మనం నెక్స్ట్ వీడియో అజ్ఞాతవాసం ఆరంభంలో చాలా వివరంగా తెలుసుకుందాం. Don't miss that video. And ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన మహాభారత రహస్యాలను తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆ బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. జై హింద్.